Praise the Lord. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్, హల్లెలూయా. నూట ముప్పై ఒకటవ కీర్తన మొదటి వచనములో యెహోవా నా హృదయము అహంకారం కలిగినది కాదు అని దావీదు రాస్తూ ఉన్నాడు. ఈ లోకంలో చాలామంది వారికున్న బలాన్ని బట్టి, వారికున్న జ్ఞానాన్ని బట్టి, వారికున్న ఉద్యోగాలను బట్టి, వారికున్న ఆస్తి పాస్తులను బట్టి, వారికున్న పొలాలను బట్టి వారి హృదయంలో అహంకారం కలిగి బ్రతుకుతూ ఉంటారు, గర్వం కలిగి బ్రతుకుతూ ఉంటారు. అవన్నీ దేవుడే ఇచ్చాడని గుర్తించకుండా అహంకారం కలిగి గర్వం కలిగి బ్రతికేవారు ఈ లోకంలో చాలామంది ఉంటున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, నాశనానికి ముందు గర్వం నడుస్తుందంట. పడిపోవుటకు ముందు అహంకారమైన మనస్సు నడుస్తూ ఉంటుందంట. ఆత్మీయతలో చాలామంది దిగజారిపోతూ ఉంటారు. కారణం ఏంటో తెలుసా? వారి జీవితాల్లో, వారి హృదయాల్లో అహంకారం పనిచేస్తూ ఉంటుంది, గర్వం పనిచేస్తూ ఉంటుంది. అందుకే వారు ఆత్మీయ జీవితాల్లో దిగజారిపోతున్నట్లుగా, పడిపోతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. దావీదైతే యెహోవా నా హృదయము అహంకారం కలిగినది కాదు అని చెప్తూ ఉన్నాడు. దావీదు సుబుద్ధి కలిగిన వాడు. దావీదు దేవుని చిత్తాన్ని తన జీవితంలో నెరవేర్చినవాడు, దేవుని ఇష్టాన్ని తన జీవితంలో నెరవేర్చినవాడు. అలాగే దావీదు గొలియాతు మీద గొప్ప విజయము పొందినవాడు. దావీదు ఎన్నో కీర్తనలు రాశాడు. దావీదు చక్కగా వాయిద్యాలు వాయించుతాడు. దావీదు దినమునకు ఏడు మారులు దేవునికి ప్రార్థించే గొప్ప వ్యక్తి. దావీదు అభిషేకం కలిగినవాడు, ఆత్మ కలిగినవాడు. ఒక దినాన సౌలుకు గొప్ప దురాత్మ పట్టి సౌలు బాధపడుతూ ఉంటే దావీదు వెళ్ళి గానము చేయగా, వాయిద్యాలు వాయించగా ఆ సౌలు మీద ఉన్న గొప్ప దురాత్మ వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంతటి వ్యక్తి, ఇన్ని వరములు కలిగిన వ్యక్తి, ఇంత తలాంతులు కలిగిన వ్యక్తి, ఇవన్నీ నాకు దేవుడే ఇచ్చాడని విధేయత కలిగి, నమ్మకం కలిగి దేవుని కొరకు దావీదు బ్రతుకుతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అన్ని తలాంతులున్న, అన్ని వరాలు దేవుడు తనకిచ్చిన, అన్ని మంచి లక్షణాలు దేవుడు తనకిచ్చిన ఆ లక్షణాలను బట్టి, ఆ జ్ఞానాన్ని బట్టి, ఆ ఆత్మను బట్టి, ఆ ప్రార్థనా జీవితాన్ని బట్టి దావీదు ఎన్నడూ తన జీవితంలో అహంకారం కలిగి లేడండి. అహంకారం చాలా భయంకరమైనది. మన జీవితాలను నాశనం చేస్తుంది, మన ఆత్మీయ జీవితాలను నాశనం చేస్తుంది, పాడు చేస్తుంది. కనుక అలాంటి అవలక్షణాలు మనం కలిగి ఉండకూడదు. దేవుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆ స్థితి, ఆ పరిస్థితి దేవుడిచ్చిందే అని చెప్పి దేవునికి నిత్యము కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారముగా ఉండాలి. దేవునికి మహిమ కలుగునుగాక. Amen. Hallelujah. Praise the Lord.